Telangana రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ శంకర్కు సంబంధించిన దాడికి సంబంధించి ప్రస్తుతం యశోద ఆసుపత్రిలో అయితే అత్యవసర వార్డులో అయితే చికిత్స పొందుతున్నారు. వారి కుటుంబం కూడా కన్నీళ్లతోనే రోధిస్తున్న పరిస్థితి. వారి సతీమణి కూడా ఉన్నది. అసలు ఏం జరిగింది, ఎప్పుడు అప్డేట్ వచ్చింది కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది?
తెలియదండి మాకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. మాకు ఒక వా వన్ వీక్ నుండి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. మాకైతే ఇంట్లో ఏ విషయాలు చెప్పడు తను. ఈ సడన్గా మాకు ట్వెల్వ్ థర్టీ వన్కి ఇట్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా అయ్యిందని. నేను ప్రెగ్నెంట్ తోటి ఉన్నా అని తను నాకు ఏ ఇన్ఫర్మేషన్ చెప్పడు. తనకి ఇట్లా అయ్యింది అంటే ఎవరిని ఏమనాలో అర్థం కావట్లేదు. ఎవరి వల్ల జరిగిందో కూడా మాకు తెలియదు. కానీ ఏమన్నా ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఏంది, ఎవరు మాకు రెస్పాన్సిబిలిటీ, ఎవరు మాకు తోడు ఉంటారు? మా భర్త అయితే ఇప్పుడైతే మాట్లాడలేకపోతున్నాడు. తను ఉన్న సిచ్యువేషన్లో మేమేం చెప్పలేకపోతున్నాం. అంతే.
రైట్ అమ్మ, గతంలో ఇట్లా ఫోన్లు చేసి బెదిరించిల్లా నీ కొడుకు?
నేను నేను లేను సార్, ఊరికెళ్ళి ఇప్పుడే వచ్చిన.
వాళ్ళకేం తెలియదు.
ఇప్పుడే వచ్చినావా?
పొద్దున్నే వచ్చిన, మధ్యాహ్నం వచ్చిన.
అదే అన్న, మీకేం అప్డేట్ ఉంది అసలు?
ఇంతకుముందు కూడా చాలా బెదిరింపు కాల్స్ వచ్చేవన్న. ప్రతిసారి ప్రజా సమస్యల మీద ఎప్పుడు ఎప్పుడు మాట్లాడినా కానీ ఏదో ఒక ఫోన్లు వస్తుండేవి. బెదిరింపు కాల్స్ చాలా వచ్చినాయి ఇంతకుముందు కూడా. కానీ ఇంత దాకా వస్తుందని మేము కూడా అనుకోలేదు అసలు. సడన్గా ఇట్లా జరిగింది అనేసరికి మాకు ఏం చేయాలో ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ప్రభుత్వం మీద వ్యతిరేకత అని ఏముంటుందన్న, సమస్యల మీద మాట్లాడుతుండు ఆయన. సమస్యల మీద మాట్లాడితే కూడా ఇట్లా గొడవలు చేసి ఇట్లా దాడులు చేస్తే ఎట్లన్నా?
గతంలో అంటే గతంలో ఎప్పుడైనా ఇట్లా దాడులు జరిగినాయా?
గొడవలు ఇట్లాంటివి ఏం లేవు. కాల్స్ వచ్చేవన్న.
మీకేమైనా చెప్పేటోడా?
కాల్స్ చెప్పేట మాకేం చెప్పడన్న, ఎప్పుడు ఎప్పుడు చెప్పేటోడు కాదు.
మేము వీడియోస్ ద్వారానే చూసినాము.
కాకపోతే కాల్స్ వస్తున్నాయని చెప్పేది. ఎప్పుడైనా సరే బెదిరింపు కాల్స్ వస్తుంటే వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తుంటారు, అప్పుడప్పుడు ఆఫీస్లో కూడా మాట్లాడుతుంటారు, అంతే. అంతవరకే తెలుసున్న మాకు. ఇంకేం మాట్లాడుతున్నారు, ఎవరు చేస్తున్నారు అనే విషయాలు కూడా మాకు తెలియదు.
మీకు మీకు ఎవరు చెప్పారు ఈ అప్డేట్ ఇట్లా దాడి జరిగిందని?
మా వాళ్ళే చెప్పారు అన్న. బయట వీడియోలు చూసి చూసినాం, మేము వచ్చినాం మేము, అంతే. మాకు కూడా తెలియదు అన్న అసలు ఇట్లా జరిగిందని.
ఏంటమ్మా చెప్పండి. ఇదివరకు అంటే వీడియో చూసి వచ్చారా మీరు?
మేము వీడియో చూసి వచ్చినాము. మేము ఇంతకు ముందుకు బెదిరింపు కాల్స్ వచ్చినాయి కానీ మేము తను చెప్పకపోయేది మాకు. ఎంతసేపున మేము ఫోన్లో యూట్యూబ్లో చూసేది అంతే వీడియోస్. ఎలాంటి ఇన్ఫ ఇన్ఫర్మేషన్ మాత్రం మాకు చెప్పడు తను, భయపడతారని. అంతే.
రైట్, చూసారు కదా తెలంగాణ ప్రజలారా, ఒకసారి చూడండి. మధ్యతరగతి పేద కుటుంబం, దాంట్లో అందులో గర్భిణి, వీళ్ళ అమ్మను చూడండి, పాపం ఎంత అమాయకురాలు, ఎంత కష్టపడితే కానీ ఆ ఆ రోజుకు సంబంధించి పూర్తి రైట్ నాయనం రైట్ పూర్తి స్థాయిలో కూడా జర్నలిస్ట్ శంకర్కు సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఇక్కడ చేస్తున్న ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలకు సంబంధించి పూర్తిగా కూడా దానిని బట్టబయలు చేసినందుకే ఈరోజు ఆ దాడి జరిగింది అంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.